అరే కుర్రాడా, నాకు పేపరి ఇందా, ఓ రూపాయి ఎక్స్ట్రా ఉంది, ఏం చేయి. మంత్రివర్గ విస్తరణ, మోటార్లకు మీటర్లే. యంగ్ యూట్యూబర్ని శభాష్ అని మెచ్చుకున్న హోమ్ మినిస్టర్. గువ్వ విహారీ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. హోంమంత్రి ట్వీట్ పైన మండిపడుతున్న ప్రతిపక్ష నేతలు.
చిన్నప్పటి నుంచి నాకు కాక్రోచ్ అంటే పరమసాయం. ఈ రోజు నిన్ను దానికన్నా పది రెట్లు ఎక్కువ ఆసాయించుకుంటున్నా. ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించకు. I hate you, hate you, hate you.
అరే బాబు, బాబు, పిలుస్తుంది నేను కాదు. ఏంటి ఆఫ్టర్ అమ్మాయి కొట్టిందని ప్రాణాలు తీసేసుకుంటావా? తప్పు, నువ్వు చావడానికి చాలా టైం ఉంది, పద.
చచ్చిపోవడం ఏంటి సార్? చెప్పు కొట్టుకెళ్ళిపోతుంటే తీసుకెళ్దామని వచ్చా. మీరు చాలా ఓవర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
చెప్పు కొట్టుకుపోయిందా? ఏ బాబు ఉండు ఉండు మాట్లాడకు. అవును బాసు, ఆ అమ్మాయికి నీకు గొడవేంటి?
అదో పెద్ద కథ సార్. అయినా మీకెందుకు చెప్పాలి, మీరెవరో కూడా నాకు తెలియదు.
I'm Prasadarao, retired bank employee. కొంపలో ఖాళీగా ఉండలేక పొద్దున్నే బీచ్లో జాగింగ్కి వచ్చి నీలాంటి వాళ్ళు చెప్పే ఫ్లాష్ బ్యాక్లు అంటాం నా హాబీ. దయచేసి చెప్పు బాసు.
తప్పదా?
తప్పదు, చెప్పవా ప్లీజ్.
సరే, ఈ కథ పంతొమ్మిది వందల తొంభైలో మొదలైంది.
అదిగో అటు చూడు, అక్కడ భూమి ఆకాశం కలుస్తున్నాయి కదా, అక్కడ వరకు అన్నీ మన పొలాలే. ఇవే కాకుండా నీ పేరు మీద ఇంకా చాలా ఆస్తులున్నాయి.
ఆస్తులంటే ఏంటి నాన్న?
ఆస్తి అంటే అమాయకులు జీవితాంతం కష్టపడినా సంపాదించలేనిది, నాలాంటి తెలివైన వాడు అవసరానికి మించి సంపాదించేది.
ఓహో.
సార్, మనం మొదలుపెట్టిన బాక్సైట్ మైనింగ్ వెంటనే ఆపాలని అక్కడ ఉన్న ఆదివాసులు ఒకటే గొడవ సార్. ఏదోలా వాళ్ళని బెదిరించి మైనింగ్ కంటిన్యూ చేద్దాం అనుకుంటే ఇప్పుడు కొత్తగా పీపీఎఫ్ వాళ్ళు వచ్చి వాళ్ళకి అండగా నిలబడ్డారు.
పీపీఎఫ్ అదేంటి, కొత్త రాజకీయ పార్టీనా?
రాజకీయ పార్టీ కాదు సార్, రక్తం చూసే పార్టీ. పీపుల్స్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని పేదవాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉంటారు. అడవిలో అన్నల కంటే చాలా ప్రమాదకరం సార్.
పొలిటీషియన్ మించిన ప్రమాదకారి ఈ ప్రపంచంలో ఎవరుంటారు సుబ్బారావు? ఈ పీపీఎఫ్లు జేపీఎఫ్లు నన్నేం చేయలేవు, కానీ మైనింగ్ మాత్రం ఆగకూడదు. ఏమైంది?
పీపీఎఫ్ వాళ్ళు సార్.
బయటికి రా.
భయపడకు, వచ్చేస్తా. నీకేం కావాలో చెప్పు, నేను చూసుకుంటా. నన్ను వదిలే ప్లీజ్, మీకేం కావాలో చేసి పెడతా.
మాకు నీ ప్రాణాలే కావాలి.
పంతొమ్మిది వందల తొంభైలో ఎమ్మెల్యే మర్డర్కి కారణమైన పీపీఎఫ్ ఆర్గనైజేషన్ ని గవర్నమెంట్ నిషేధించింది. పోలీసులకి పీపీఎఫ్ కి మధ్య విరామం లేని ఒక పెద్ద కురుక్షేత్రమే మొదలైంది. ల్యాండ్ మైన్లు, ఏకే ఫార్టీ సెవెన్లు పేలని రోజంటూ లేదు. ఎంతో మంది పోలీసులు అలాగే ఎంతో మంది పీపీఎఫ్ ఆర్గనైజేషన్ మనుషులు ఈ కాల్పుల వల్ల చనిపోయారు.
ముప్పై ఏళ్లుగా జరుగుతున్న యుద్ధానికి ఫైనల్ గా ఫుల్ స్టాప్ పడబోతోంది. కొత్తగా ఫామ్ అయిన గవర్నమెంట్ పీపీఎఫ్ ఆర్గనైజేషన్ తో చర్చలు జరపడానికి సిద్ధమైంది. మూడు రోజులు జరగబోయే శాంతి చర్చల్లో ఈ పీపీఎఫ్ లీడర్ల డిమాండ్స్ ఏంటి, దానికి గవర్నమెంట్ ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.
ఇదిగోండి సార్, తీసుకుని ఇవ్వండి సార్.
ప్రతి పేదవాడికి సొంత భూమి ఉండాలి. రాష్ట్రంలో ఎంతో మంది అక్రమంగా సంపాదించిన కొన్ని వేల ఎకరాల భూమిని ఎంత వీలైతే అంత త్వరగా పేద రైతులకు పంచాలి.
పేదవాడికి భూమి ఇవ్వాలి అనేది మా గవర్నమెంట్ సంక్షేమంలో ఒకటి. అందులో పెద్ద ప్రాబ్లం ఉండదు. అది ఖచ్చితంగా అమలు చేస్తాం. నెక్స్ట్.
ఆదివాసీ ఉద్యోగ రిజర్వేషన్ కి చట్టబద్ధత ఇవ్వాలి.
తర్వాత
ఎంతో మంది మన పోలీసుల్ని చంపిన వాళ్లతో ఈ చర్చలేంటో నాకు అర్థం కావట్లేదు. అరెస్ట్ చేసి లోపలేయకుండా మళ్ళీ నేను పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలకడం కర్మ. మీటింగ్ అవగానే ఏం చేయాలో తెలుసు కదా, ఇది నా ఆర్డర్.
మనం చెప్పాల్సింది చెప్పాం, చూద్దాం ఏం జరుగుతుందో.
ఈసారి మీటింగ్ లో మన డిమాండ్స్ అన్ని ఖచ్చితంగా అమలు పరచాల్సిందే.
శాంతి చర్చలకెళ్లిన మా నాయకులు రాత్రి నుంచి కనిపించట్లేదు. ఇది గవర్నమెంట్ కుట్రగాను పోలీసుల పిరికి చర్యగాను చూస్తున్నాం. డీజీపీ నరేంద్ర మా నాయకుల ఆచూకీ తక్షణమే తెలియచేయాలి. లేకపోతే ఈ జీపులాగా రేపు డీజీపీ ఫ్యామిలీ కూడా తగలబడుతుంది. ప్రస్తుతానికి కానుగ్గా ఈ ముగ్గురిని పంపిస్తున్నాం.
దయచేసి కనపడకుండా పోయిన పీపీఎఫ్ లీడర్స్ ఎక్కడున్నారో చెప్పండి సార్. ఇరవై ఏళ్ళగా ఈ పోరాటం వల్ల చాలా మంది చనిపోయారు. ఇక చాలు, ఏదున్నా సామరస్యంగా కూర్చుని మాట్లాడుకుందాం.
చూడండి రాజుగారు, మీరు మధ్యవర్తిగా ఉన్నారు కాబట్టే గవర్నమెంట్ కానీ నేను కానీ ఆ పీస్ మీటింగ్కి ఒప్పుకున్నా. మీరు ఆ గోపన్నతో కలిసి వాళ్ల నాయకుల మిస్సింగ్కి మేమే కారణం అనడం మాత్రం కరెక్ట్ కాదు. అంతేలేండి, మీది వాళ్ళది ఒకే భావజాలం కదా. పెట్టేయండి.
సార్.
ఏం చేసావయ్యా, ఏం చేసావయ్యా పీపీఎఫ్ లీడర్ని?
ఇదంతా పీపీఎఫ్ లీడర్లు ఆడుతున్న డ్రామా సార్. వాళ్ళకెవ్వరికీ ఈ పీస్ మీటింగ్ అంటే ఇంట్రెస్ట్ లేదు. గవర్నమెంట్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని ప్రజల్లో బ్యాట్ చేయడానికి ఇలా అనవసరంగా లేనిపోని నిందలు వేస్తున్నారు. అండ్ నా ఫ్యామిలీని చంపేస్తానని పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ గోపన్న. ఇంకా వాడితో శాంతి చర్చలంటారా? It's impossible. ఇక్కడితో ఈ మీటింగ్స్ అవి ఆపేసి వాళ్ల మీద స్ట్రాంగ్గా రియాక్ట్ అయితేనే బెటర్ సార్.
ఆ అమ్మాయికి నీకు గొడవ ఏంటి అని అడిగితే పోలీసులు, పీపీఎఫ్, పీస్ మీటింగ్లని ఏవేవో చెప్తావేంటి?
ఈ టీ ట్వంటీలు ఓటీటీలు వచ్చిన తర్వాత బొత్తిగా ఎవరికి ఓపిక లేకుండా పోతుంది సార్. చెప్పేది పూర్తిగా ఎనరే.
వింటా, చెప్పు.
ఇప్పుడు హైదరాబాద్లో ఓపెన్ చేస్తే
దీన్ని చార్మినార్ అని ఎందుకు అంటారో తెలుసా?
సిగరెట్ ప్యాకెట్ మీద దాని బొమ్మ ఉంటుంది కాబట్టి.
నీకున్న జ్ఞానానికి నువ్వు ఇక్కడ గ్లాసులు కడుక్కోవడమే కరెక్ట్. ఇంకోసారి ఫ్రేమ్ లో కనపడటం అంటే will beat వేడపేడ.
అమ్మో.
Jack Daniels!
Coming
వీడేంటి ఇంత ఆవేశంగా వస్తున్నాడు?
sir. Sir thank you sir. Facebook లో మీ ప్రొఫైల్ చూశాను, అదిరిపోయింది.
ఇండస్ట్రీ ఏం మారలేదు. Who am? నేను ఎవరిని?
జాక్ డానియల్స్
నా నేమ్ అడగట్లేదు, నా ప్రొఫెషన్ ఏంటి?
నాకెందుకు తెలియదు సార్. బాహుబలి, సాహో, రామ్లీలా, సుల్తాన్, బాజీరావు మస్తానీ లాంటి పెద్ద పెద్ద సినిమాలు చేసిన బాలీవుడ్ కెమెరామెన్.
ఏయ్, దంగలు మర్చిపోయావు.
Oh yeah sorry, Dangal. Sir lens ని కప్పుగా సార్ ఏంటి సార్ అసలు మీరు?
Okay okay leave it, come to the point. ఇంత పెద్ద కెమెరా మ్యాన్ వచ్చుంటే ఫ్రేమ్ లోకి ఇంత లేట్గా నన్ను వచ్చేది. సల్మాన్ ఖాన్ షార్ట్కి లేట్గా వచ్చాడని ప్యాకప్ చెప్పి వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. అసలు ఈ దండే, ఈ
ఊరటం చూశాడు.
శవం మీద దండ. You got this దండ ఫ్రమ్.